ఇక దాంతో పాటు స్మార్ట్ మీటర్లు పెట్టక తప్పదు, లేదంటే డిస్కంలపై కేంద్రం చర్యలు. విద్యుత్ శాఖ విధి లేని పరిస్థితి. 2017లోనే బీఆర్ఎస్ ఒప్పందం, ఉదయ్లో చేరడంతోనే ముప్పు. అవును, మాకు ప్రధాన పెద్దన్న శాసనసభలో రేవంత్ రెడ్డి వెల్లడి. ఉదయ్ స్కీమ్ కు బాయికాడి మీటర్లకు లింక్ ఎట్లా పెడతారు? 2017 నాటి ఉదయ్ స్కీమ్ తో 2021 నాటి విద్యుత్ మీటర్ల ఏర్పాటు అంశం కలిపి సభను తప్పుదోవ పట్టిస్తున్నారు హరీష్ రావు. ఇగో ఇక్కడ ఏం లేదండి, ఎట్లనైనా కేసీఆర్ ప్రభుత్వం మీద బురద చల్లాలి, ఏమైనా చేసి బురద చల్లాలి. అది 6 100 అయినా 100 6 అయినా, ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు. అసలు నిజంగా 2017 నాటి ఉదయ్ స్కీమ్ తో 2021 విద్యుత్ మీటర్లకు సంబంధం ఏందో నాకు అర్థం కావట్లేదు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అప్పటిదానికి ఇప్పటిదానికి సంబంధం ఏందో ఒక క్లారిటీ లేదు. వీళ్ళు ఖచ్చితంగా రేపు పొద్దుగాల రైతులకు మీటర్లు పెడతారు. ఇప్పుడు ఎవరెవైతే బాణాసంచ పెడతారో రేపు వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో సమాధానం చెప్పాలి. ఇక బాధాకరమైన విషయం, ఇక వానాకాలం సురువైంది, దవాఖానాలు కిటకిటలాడుతున్నాయి. అడ్డమైన గోళీలు రత్తాలు, ఆగమైన ఇంజక్షన్లు వేస్తారు. ప్రభుత్వ దవాఖానా పోతే పరేషాన్లు ఉన్నది. రోగులతో కిక్కిరిసిన మహబూబాబాద్ జిల్లా దవాఖానా. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకే పోయిందట. వైద్యశాఖలో విచక్షణ లేని బదిలీలు, చిన్న దవాఖానకు వెళ్లిన పెద్ద డాక్టర్లు, రోగులకు శాపంగా మారిన వైద్యుల ట్రాన్స్ఫర్లు. నగరంలోని ప్రధాన టీచింగ్ దవాఖానాలన్నీ ఖాళీ. 60% పైగా సీనియర్లకు స్థానచలనం. గాంధీ ఉస్మానియాలలో నిలిచిన శస్త్రచికిత్సలు. బాధ అనిపిస్తుంది నాకు. సీనియారిటీని బట్టి ఇర్ర నాయన అంటే పైసలను బట్టి పోస్టింగ్లు ఇచ్చిల్లనే వార్త కూడా రూమర్ అయిపోతున్నది బయట.